ప్రభుత్వ స్థలాల్లో సరైనటువంటి అనుమతులు లేకుండా వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కార్యాలయాలు నిర్మించుకుంది కాబట్టి వాటికి నోటీసులు ఇచ్చి తొలగిస్తాము అంటూ కొత్తగా వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పు కాదు, మధ్యంతర ఉత్తర్వులు స్వాగతించదగినవి. ఎందుకంటే ఒకటి, అక్కడ సరైన ఆధారాలు ఉన్నాయా లేదా అనేది నిరూపించుకునే అవకాశం వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళ పత్రాలు అవన్నీ ఇవ్వడానికి ఒక 2 నెలల సమయం ఇచ్చారు. ఈ 2 నెలల సమయంలో కూడా ప్రతి దశలో వాళ్ళు తమ దగ్గర కనుక ఆధారాలు ఉంటే వాటిని చూపించే అవకాశం కల్పించండి, అది లేకుండా కూల్చివేతలకు పాల్పడకండి అని హైకోర్టు చెప్పింది. దీని మీద ప్రభుత్వం తరఫున న్యాయవాదులు, అటు వైఎస్ఆర్ పార్టీ తరఫున మాట్లాడిన వాళ్ళు ఇదంతా ఉన్నప్పటికీ ఇది రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యంగా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తాడేపల్లిలో ఉన్న కార్యాలయాన్ని కూల్చేయడంతో మొదటి అడుగు పడింది కాబట్టి ఆ విధంగా ఇది కీలకమైంది. గతంలో జగన్ ముఖ్యమంత్రి అయినప్పుడు చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర ఉన్నటువంటి ప్రజావేదికను కూల్చివేయటం అన్నది అప్పటి నుంచి కూడా అది విధ్వంసానికి సంకేతము. అందుకనే ఆ కూల్చివేసిన శకలాలు కూడా అక్కడే ఉంచాలని చెప్పి కూడా చంద్రబాబుకు సూచనలు రావడం, ఆయన కూడా దాదాపు ఆమోదించడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో తాడేపల్లిలో వీళ్ళు నిర్మిస్తున్న కార్యాలయం చాలా నిర్మాణ దశలో ఉంది. దాన్ని ప్రొక్లైనర్లు ఇవన్నీ కూడా పెట్టి అక్కడి నుంచి తొలగించేసేయటం అన్నది ఆ తీవ్ర ఉద్రిక్తతకి అప్పుడు దారితీసింది. ఉద్రిక్తత వచ్చే పరిస్థితి కూడా లేదు, ఎందుకంటే వైసీపీ పూర్తిగా ఓడిపోయి ఉన్నప్పటికీ ఆ తర్వాత వచ్చి వాళ్ళు ఏదో కొంత నిరసన అది తెలిపారు. కానీ అందరూ అన్నమాట తెలుగుదేశాన్ని బలపరిచేవాళ్ళు, మీడియా కూడా అన్నమాట ఏదైనా ఉంటే చట్టబద్ధంగా చేయాలి, కానీ మళ్ళీ ఈ తొలగింపులు ఇదంతా ఎందుకు, ఈ కూల్చివేతలు ఎందుకు అనే మాట వచ్చింది. వైఎస్ఆర్ పార్టీ జగన్ ప్రభుత్వం అన్నప్పుడు ఒక ముఖ్యమైన విమర్శ ఈ కూల్చివేతలు, ప్రత్యర్థుల మీదకి వీటిని బుల్డోజర్లు పంపించడం ఇట్లాంటివి. దాదాపు మళ్ళీ అదే పునరావృతం చేస్తే అదే ముద్ర, అదే అభిప్రాయం మిమ్మల్ని కూడా వెన్నాడుతుంది. అది మంచిది కాదు. ప్రజాహిత కార్యక్రమాలు సానుకూలమైన అంశాలతో ముందుకు పోవాలి, కానీ కూల్చివేతలు వద్దు అని. అయితే ఒక తాడేపల్లిలో కాకుండా తర్వాత 21 చోట్ల కూడా ఇలాగే నిర్మించారు అని వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చారు. ఇది అయిన తర్వాత వాళ్ళేమో ఎదురు, వైసీపీ వాళ్ళేమో ఎదురుదాడి, తెలుగుదేశం హయాంలో ఉన్న ఇచ్చిన ఉత్తర్వు ఆధారంగానే మేము ఇదంతా చేసాము. వాస్తవానికి వాళ్ళు చాలా చోట్ల విశాఖపట్నంలో దసపల్లా దీన్ని పట్టుకొని కట్టుకున్నారు, గుంటూరులో ఇది, గుంటూరు ఆఫీస్లోకి వెళ్ళిన ఉదంతం మీద కూడా ఇప్పుడు వేరే కేసు నడుస్తుంది. కాబట్టి అనేక విధాల ఇది మొదటి ఉద్రిక్తతగా రెండు పార్టీల మధ్య, కొత్తగా ప్రభుత్వానికి పాత ప్రభుత్వ పాలక పార్టీకి మధ్యలో అని భావిస్తే కనుక దీని మీద కోర్టుకు వెళ్ళడం అనేది సరైన విధానమే. వరుసగా ఒకరే కాకుండా అనేక జిల్లాల నుంచి వెళ్ళినట్టున్నారు. దీని మీద విచారణ జరిపి తీర్పు రిజర్వ్ చేశారు. విచారణ అయింది, ఇంకా నడుస్తుంది నిజానికి. ఇప్పుడు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారంటే ఈ 2 నెలల లోపల అయితే కూల్చేయకండి, అంటే 2 నెలల్లో తమ దగ్గర ఆధారాలు ఉంటే నిరూపించుకోవాలి. కొన్ని సందర్భాల్లో వైసీపీ వాళ్ళు చెప్పిన వివరణలు చూస్తే మేము డబ్బులు కట్టాము, మేము లెటర్ పెట్టాము అనుమతి కోరుతూ, కానీ మాకు సమాధానం రాలేదు, అది మా తప్పు కాదు, ఈ పద్ధతిలో. ఇప్పుడు తెలుగుదేశం ఏం చేసింది, వైసీపీ ఏం చేసింది అనేది ఒకటైతే, అలాగే వీళ్ళు పెట్టిన ఉత్తరాలు లేకపోతే అనుమతులు కోరడాలు ఇవన్నీ సక్రమంగా ఉన్నాయి లేదా, అధికారంలో ఉన్నప్పుడు ఏకపక్షంగా జరిగిపోయిన పరిస్థితి ఉందా, ఇవన్నీ కూడా ఆ దర్యాప్తులోనూ అలాగే అధికారుల పరిశీలనలో తేలాల్సి ఉంటుంది. ఇవన్నీ అధికారులు చేయాలి. మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ చెప్పినట్టుగా అధికారులు మా కార్యాలయంలోకి వస్తే మాకేం అభ్యంతరం లేదు, మేము ప్రభుత్వ స్థలాల్లో కడితే, కానీ తెలుగుదేశం నాయకులు ఎందుకు వచ్చారని ఆయన ఆక్షేపిస్తున్నారు. గతంలో మీరు చాలా చేశారు కదా ఇలాంటివన్నీ తెలుగుదేశం నాయకులు, అలాగే వాళ్ళ సోషల్ మీడియాలో కూడా మీరు చేస్తే లేదు మేము చేస్తే వచ్చిందా ఈ పద్ధతిలో మాట్లాడారు. ఏదైనా కానీ మళ్ళీ ఏదో ఒక విధంగా విధ్వంసాలు, కూల్చివేతలు, ఉద్రిక్తతలు కొనసాగితే రాష్ట్రానికి మంచిది కాదు. ప్రజలు దాన్ని కోరుకోలేదు కాబట్టి ఒక తీర్పు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఆ పద్ధతిలో పునరావృతం చేయకూడదు అన్న అభిప్రాయమే బలంగా ఉంది. ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన తీర్పు కూడా అదే దిశలో ఒక 2 మాసాలు వ్యవధి ఇచ్చారు కాబట్టి వీళ్ళు తమకు అనుమతులు ఉన్నాయని చెప్పేటైతే వాటిని తప్పకుండా వాళ్ళు చూపించుకోవచ్చు. చూపించి ఆ ఉపశమనము లేకపోతే ఇంకోటి పొందాలి. ఈ లోపల న్యాయపరంగా తీసుకునే చర్యలు కూడా వాళ్ళు తీసుకోవచ్చు. ప్రభుత్వము కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని సంయమనం పాటిస్తారు అధికార యంత్రాంగం అని కూడా మనం భావించాలి. ఇప్పుడు చాలా అంశాలు, ఆర్థిక అంశాలు, రాష్ట్ర అభివృద్ధి, పోలవరం, అమరావతి ఇట్లాంటివి చాలా ఉన్నప్పుడు అవి కాకుండా వీటిలో మునిగి తేలడం అనేది రాష్ట్రానికి కానీ మంచిది కాదు. రెండోది, కొత్తగా వచ్చిన ప్రభుత్వం యొక్క మొదటి అడుగులో ఇలా జరగడం ఆ ప్రభుత్వం మీద కూడా ఒక సరైన అభిప్రాయానికి, అంచనాకు రావడానికి దోహదపడద్దు. సరే, గతంలో చేశారు కదా అంటే ఒక విధంగా గతంలో ఎక్కువ అయ్యన్న పాత్రుడు, లేదా సబ్బం హరి, లేదా గీతం యూనివర్సిటీ, పల్లా శ్రీనివాసులు, ఇంకా వివిధ చోట్ల ఇట్లా వ్యక్తులకు సంబంధించి ఎక్కువగా జరిగినట్టు, సంస్థలకు సంబంధించి జరిగినట్టు కనిపిస్తుంది. ఇక్కడేమో పార్టీ కార్యాలయాలు, అయితే ఇది ప్రభుత్వ స్థలాలు. సో కొత్త ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందే చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందే ఆయన పార్టీ వాళ్ళకి మటుకు ఏదైనా చట్టబద్ధంగా వెళ్దాము, మీరు తొందరపాటుగా ఇలాంటివి తీసుకోకండి అని చెప్పారని ఆ పార్టీ వాళ్ళు అన్నారు. ఇతరుల వాళ్ళ శ్రేయోభిలాషులు కూడా అదే చెప్పారు. ఇప్పుడు హైకోర్టు కూడా అదే చెప్పింది. కాబట్టి ఈ విధమైన ఘర్షణ, ఈ విధమైనటువంటి ఉద్రిక్తత తగ్గుతుందని మనం ఆశించాలి. తగ్గితే చాలా మంచిది.